అందరికీ నమస్కారం. భగవద్గీత చదవాలి, వినాలి, తెలుసుకోవాలి అని చాలామంది అనుకుంటారు. కానీ రోజువారీ పనులు, సమయాభావం వల్ల పూర్తిగా చదవటం లేదా వినడం అందరికీ సాధ్యం కావటం లేదు. అందుకే ఈ చిన్న ప్రయత్నం. భగవద్గీతని తన తెలుగులో అందరికీ సులభంగా అర్థమయ్యేలా ప్రతి ఎపిసోడ్ పది నుండి పదమూడు నిమిషాల లోపల మీరు ప్రశాంతంగా వినగలిగేలా ఈ సిరీస్ను మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఈ భగవద్గీత సందేశం ప్రతి ఒక్కరికీ చేరాలి అనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తున్నాం. మీకు ఇది ఉపయోగపడితే తప్పకుండా షేర్ చేయండి. ప్రతి ఎపిసోడ్ మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేస్తున్న ఈ ప్రయత్నానికి మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. జై శ్రీకృష్ణ.
భగవద్గీత ఎపిసోడ్ ముప్పై ఏడు. ఓటమి వచ్చినప్పుడు ఎలా నిలబడాలి? యుద్ధంలో ప్రతి క్షణం ఒకేలా ఉండదు. ఒక దశలో విజయం, మరో దశలో వెనుకడుగు. అర్జునుడి బాణం ఒకసారి లక్ష్యాన్ని తాకలేదు. శత్రువు ముందుకు దూసుకొచ్చాడు. ఈ క్షణమే మనిషిని కూలదోసే క్షణం. ఓటమి వచ్చినప్పుడు మనసు తన విలువను అనుమానిస్తుంది. అర్జునుడి లోపల ఒక చిన్న వేదన కదిలింది. నేను తప్పు చేస్తున్నానా? నేను సరిపోనివాడినేమో? ఇవి ఓటమి పుట్టించే అత్యంత ప్రమాదకరమైన ఆలోచనలు. రథం మీద నిశ్చలంగా నిలబడి ఉన్నాడు శ్రీకృష్ణుడు. అతడు ఏమీ చెప్పలేదు. కాని అతని ఉనికే ఒక బలమైన జ్ఞాపకం. నీ విలువ ఈ ఒక్క ఫలితంతో నిర్ణయించబడదు. అర్జునుడు గుర్తించాడు. ఓటమి అంటే నీవు తప్పు అన్నమాట కాదు. ఓటమి అంటే ప్రయాణంలో ఒక దశ మాత్రమే. గీత చెబుతుంది, ఓటమిని వ్యక్తిగతంగా తీసుకుంటే మనసు విరుగుతుంది. ఓటమిని పాఠంగా తీసుకుంటే మనసు బలపడుతుంది. అర్జునుడు తన బాణాన్ని మళ్లీ ఎక్కించాడు. కాని ఈసారి అతడు తొందరపడలేదు. తనపై కోపం పెట్టుకోలేదు. అతడు తన స్థితిని గమనించాడు. తన లక్ష్యాన్ని సరిచూసుకున్నాడు. ఇదే ఓటమిలో నిలబడే విధానం. మన జీవితాల్లో కూడా ఇలాగే జరుగుతుంది. ఒక ఇంటర్వ్యూ ఫెయిల్, ఒక వ్యాపారం నష్టం, ఒక సంబంధంలో అపార్థం. అప్పుడు మనసు చెబుతుంది, నీవు సరిపోవు. గీత చెబుతుంది, ఇది ఒక దశ మాత్రమే, నీవు ఇంకా ప్రయాణంలోనే ఉన్నావు. అర్జునుడు ఇప్పుడు అదే జీవిస్తున్నాడు. ఓటమి వచ్చినా అతడు తన ధర్మాన్ని వదలలేదు. తన గౌరవాన్ని వదలలేదు. అతడు మళ్లీ నిలబడ్డాడు. ఓటమి తర్వాత నిలబడగలగడమే నిజమైన బలం. కృష్ణుడు మెల్లగా చూశాడు. ఆ చూపులో ధైర్యం ఉంది. మాటలు అవసరం లేదు.
భగవద్గీత ఎపిసోడ్ ముప్పై ఎనిమిది. అలసట వచ్చినప్పుడు గీత ఏమంటుంది? యుద్ధం దీర్ఘంగా సాగుతోంది. బాణాల శబ్దం తగ్గలేదు. కాని అర్జునుడి చేతులు ఒక్కసారిగా భారంగా అనిపించాయి. ఇది భయం కాదు, ఇది ఓటమి కాదు, ఇది అలసట. శరీరం అలసిపోయింది, మనసు మాత్రం ఇంకా నిలబడి ఉంది. అర్జునుడు ఒక క్షణం ఆగాడు. ఊపిరి బరువుగా అనిపించింది. రథం మీద నిశ్చలంగా నిలబడి ఉన్నాడు శ్రీకృష్ణుడు. అతడు ఏమీ చెప్పలేదు. కాని అతని మౌనం ఒక సున్నితమైన సందేశంలా అనిపించింది. ఇది బలహీనత కాదు. అర్జునుడు గుర్తించాడు, అలసట అంటే మనం ఓడిపోయామన్న మాట కాదు. అలసట అంటే మన శక్తి నిజంగా ఖర్చయిందన్న మాట. గీత ఇక్కడ చాలా మానవీయంగా మాట్లాడుతుంది. శరీరాన్ని నిర్లక్ష్యం చేయమంటూ కాదు, మనసును వదిలేయమంటూ కాదు. అర్జునుడు బాణాన్ని కింద పెట్టలేదు. కాని ఒక్క క్షణం తన ఊపిరిని గమనించాడు. ఇదే గీత చెప్పే మధ్య మార్గం. అలసట వచ్చినప్పుడు పలాయనం చేయవద్దు. అలసట వచ్చినప్పుడు తనను తాను హింసించుకోకూడదు. మన జీవితాల్లో కూడా ఇలాగే ఉంటుంది. పనిచేసి అలసిపోతాం, బాధ్యతలు మోసి కుంగిపోతాం. మనసు చెబుతుంది, ఇక చాలు. గీత చెబుతుంది, ఒక్క క్షణం ఆగు, కాని దిశ మార్చవద్దు. అర్జునుడు తన శరీరానికి అవకాశం ఇచ్చాడు, మనసుకు కాదు. అతడు మళ్లీ బాణం ఎక్కించాడు. ఇప్పుడది తొందర కాదు, ఆవేశం కాదు, అది స్థిరమైన శక్తి. అలసటను అర్థం చేసుకున్నవాడే దీర్ఘకాలం నిలబడగలడు. కృష్ణుడు మెల్లగా చూశాడు. ఆ చూపులో కరుణ ఉంది, మాటలు అవసరం లేదు. భగవద్గీత ఎపిసోడ్ ముప్పై తొమ్మిది. విశ్రాంతి కూడా ధర్మమేనా? యుద్ధం మధ్యలో ఒక అరుదైన క్షణం వచ్చింది. బాణాల శబ్దం కాస్త తగ్గింది. రథాలు కొద్దిసేపు ఆగాయి. అర్జునుడు లోతుగా ఊపిరి పీల్చాడు. ఇది పారిపోవడం కాదు, ఇది వెనకడుగు కాదు, ఇది విశ్రాంతి. ఇప్పటివరకు అతడు అనుకున్నాడు, ఆగితే నేను బలహీనుడినవుతాను. కాని ఇప్పుడు అతడికి అర్థమైంది, ఆగడం కూడా బుద్ధి ఉన్నవాడి లక్షణమే. రథం మీద నిశ్చలంగా నిలబడి ఉన్నాడు శ్రీకృష్ణుడు. అతడు యుద్ధం ఆపమని చెప్పలేదు. కాని తన చూపుతో ఒక అనుమతి ఇచ్చినట్టుగా అనిపించింది. శరీరానికి అవసరం ఉన్నదాన్ని ఇవ్వడం ధర్మానికి వ్యతిరేకం కాదు. అర్జునుడు గుర్తించాడు, విశ్రాంతి అంటే సోమరితనం కాదు, విశ్రాంతి అంటే శక్తిని పునఃసేకరించుకోవడం. గీత ఇక్కడ చాలా సున్నితంగా చెబుతుంది, తన శరీరాన్ని పీడించేవాడు తన ధర్మాన్నే పీడిస్తున్నాడు. అర్జునుడు తన చేతులను కాస్త సడలించాడు, మనసును కాదు. ఇదే గీత చూపించిన సమతుల్యత. మన జీవితాల్లో కూడా ఇలాగే ఉంటుంది. పనిచేస్తూ అలసిపోతాం, బాధ్యతలు మోస్తూ కుంగిపోతాం. అప్పుడు మనసు రెండు వైపులా లాగుతుంది. ఒకవైపు ఆగకూడదు.
ఇంకోవైపు వదిలేయాలి. గీత చెబుతుంది, ఆగు, కాని దిశను వదలవద్దు. అర్జునుడు విశ్రాంతి తీసుకున్నాడు. కాని తన లక్ష్యాన్ని వదలలేదు. కొద్దిసేపటికి అతడు మళ్లీ నిలబడ్డాడు. ఇప్పుడు అతని చేతుల్లో తాజా శక్తి ఉంది. మనసులో మళ్లీ స్పష్టత ఉంది. విశ్రాంతిని గౌరవించిన వాడే దీర్ఘ యుద్ధంలో నిలబడగలడు. కృష్ణుడు మెల్లగా చూశాడు. ఆ చూపులో ఆమోదం ఉంది. మాటలు అవసరం లేదు. భగవద్గీత ఎపిసోడ్ నలభై. ఒంటరితనం వచ్చినప్పుడు గీత ఏమంటుంది? యుద్ధం మధ్యలో ఒక విచిత్రమైన నిశ్శబ్దం ఏర్పడింది. చుట్టూ వేల మంది ఉన్నా అర్జునుడికి ఒంటరిగా అనిపించింది. ఇది భయం కాదు, ఇది అలసట కాదు, ఇది ఒంటరితనం. ఇలాంటి క్షణాలు ప్రతి మనిషి జీవితంలో వస్తాయి. ఎవరూ అర్థం చేయనట్టుగా అనిపిస్తుంది. ఎవరితోనూ మాట్లాడలేనట్టుగా అనిపిస్తుంది. అర్జునుడు ఒక్క క్షణం వెనక్కి చూశాడు. అక్కడే ఉన్నాడు శ్రీకృష్ణుడు. అతడు ఏమీ మాట్లాడలేదు. కాని అతని ఉనికే ఒక ధైర్యం. ఒంటరితనం అంటే ఎవరూ లేరన్న మాట కాదు, మన లోపల శబ్దం ఎక్కువైపోయిందన్న మాట. అర్జునుడు గుర్తించాడు. ఇప్పటివరకు అతడు ఇతరుల అంగీకారాన్ని చూశాడు. ఇప్పుడు తన లోపల నిలబడటం నేర్చుకున్నాడు. గీత ఇక్కడ చెబుతుంది, నిజమైన ఒంటరితనం మనకు మనమే తోడుగా ఉండలేనప్పుడు వస్తుంది. అర్జునుడు తన శ్వాసను గమనించాడు. తన మనసును చూశాడు. అది పారిపోవడం కాదు, అది లోపలికి తిరిగి చూడటం. మన జీవితాల్లో కూడా ఇలాగే ఉంటుంది. ఎంతమంది చుట్టూ ఉన్నా మనకు ఒంటరిగా అనిపిస్తుంది. అప్పుడు గీత చెబుతుంది, నీవు ఒంటరిగా లేవు, నీవు నీతో ఉన్నావు. అర్జునుడు ఇప్పుడు అదే అనుభవిస్తున్నాడు. తనలోని భయం, ఆశ, కోపం అన్నింటినీ చూస్తున్నాడు. చూస్తున్నప్పుడు అవి మనల్ని కట్టిపడేయలేవు. కృష్ణుడు మెల్లగా చూశాడు. ఆ చూపులో ఒక నిశ్చలమైన భరోసా ఉంది. మాటలు అవసరం లేదు. ఎందుకంటే నీవు నీతో నిలబడగలిగిన క్షణంలో ఒంటరితనం కరిగిపోతుంది.